మనము ఒక రోజులో లండన్ నగరం చూద్దాము సిరీస్లో ఇప్పుడు సెయింట్ జేమ్స్ పార్క్ చూద్దామండి. St James Park Big Ben లేదా వెస్ట్మినిస్టర్ అబ్బే నుంచి ఇంచుమించు 5 నుంచి 8 నిమిషాలు నడకండి. సెయింట్ జేమ్స్ పార్కు లండన్లోని చాలా పెద్ద royal park. Saint James park, green park పక్క పక్కనే ఉంటాయి. అందులోని ఇది Buckingham ప్యాలెస్ పక్కనే ఉంటుంది. మీరు Buckingham ప్యాలెస్ వచ్చినప్పుడు సెయింట్ జేమ్స్ పార్క్ కూడా విజిట్ చేస్తారు. సెయింట్ జేమ్స్ పార్క్ మొత్తం 57 ఎకరాలు ఉంటుంది. ఇది ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుండి అర్ధరాత్రి వరకు తెరిచి ఉంటుంది. ఇక్కడ రకరకాల పూల తోటలు, ఫౌంటైన్స్, చిన్న 2 లేకులు ఉంటాయి, రకరకాల పక్షులు, చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న డక్ ఐలాండ్, అక్కడ రష్యా నుంచి 1664 సంవత్సరంలో బహుమతిగా వచ్చిన పెలికన్లు అనే పక్షులు ఉన్నాయి. ఇప్పటికీ చూడొచ్చు మనం. సెయింట్ జేమ్స్ పార్క్ పక్కలోనే మనకు హార్స్ గార్డ్స్ బిల్డింగ్ ఉంది. ఇది 18వ శతాబ్దంలో కట్టారు. ఇప్పటికీ వీళ్ళు అంటే మన మోనార్కీ అంటాం కదా, రాజ్యపాలన భాగంగా వాళ్ళు దీన్ని వాడుతున్నారు. 17వ శతాబ్దం నుంచి ఇప్పటికీ పేరేడ్ గ్రౌండ్గా, అంటే సైనికులు వేడుకలకు దీనికి వేదికగా వాడుతుంటారు. ఇక్కడే సెనోటాఫ్ అని ప్రపంచ యుద్ధంలో వీరమరణం పొందిన సైనికులకు గుర్తుగా ఒక స్మారక ఉంది. ఇక్కడ వాళ్ళ కొంతమంది పేర్లు కూడా ఉన్నాయి. మీకు సెయింట్ జేమ్స్ పార్క్లోని వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, అంటే టాయిలెట్స్ అంటాం మనము. సో ఇక్కడ మీకు బాగా అంటే గుర్తులు ఉన్నాయి, మీకు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మీ డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డుతోని స్కాన్ చేసి 20 పైసలు తీసుకుంటారు. చాలా క్లీన్గా ఉన్నాయి.
సో ఇక్కడ అన్ని చోట్ల మీకు ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రదేశాలు ట్రాఫాల్గర్ స్క్వేర్ లాగా లేకపోతే ట్రైన్ స్టేషన్లు వీటికి వెళ్ళడానికి దారి గుర్తులు చాలా బాగా ఉంచారు. ఇక్కడ ఈ చైర్ లాగా మనము గంటల తరబడి కానీ లేదా రోజు పరంగా అర్ధ రోజు ఇలా మనము బాడుక్కు తీసుకునేసి ఇక్కడ కూర్చోవడానికి లేదా రిలాక్స్ అవ్వడానికి తీసుకోవచ్చు. ఇక్కడ మనకు పలు చోట్ల క్యాఫ్టేరియా లాగా ఉంటాయి, కాఫీ, టీలు, డ్రింక్స్ ఏదైనా తీసుకోవడానికి. అది 10 గంటల తర్వాత ఓపెన్ అవుతాయి. మనం ఫ్యామిలీతో లేదా వచ్చినప్పుడు ఏమైనా తీసుకోవాలన్నప్పుడు డ్రింక్స్ ఇలా తీసుకోవచ్చు. మనకు కొద్ది దూరంలో Buckingham palace కనపడుతుంది. సో మనం మళ్ళీ Buckingham palace దగ్గర కలుద్దాము. అంతవరకు సెలవు.